జయమనగా కష్టాలు, నిందలు, బాధలు రాకపోవడం జయం కాదు. అవన్నీ వచ్చినాక నీకొచ్చే జయం ఏమిటంటే, ఎన్ని కష్టాలు సైతాను తెచ్చిపెట్టినా నీ గుండెల్లో ఉన్న ప్రేమ జ్వాల యేసు పట్ల ఆర్పజాలకుండా మండుతూ ఉండడమే నీకున్న జయ జీవితం. That is your victory. ఇప్పుడు ప్రసంగం ముగిస్తున్నా. ఎన్ని కష్టములు వచ్చినా యేసయ్య మీద నీలో ఉన్న ప్రేమ జ్వాల ఆరకుండా ఉండడమే నీ యొక్క జయం అని చెబుతున్నాను. అట్లాగైతే మరి ఓటమి ఏమిటంటే, ఓటమి ఏమిటి? యేసు పట్ల నీలో ఉన్న ప్రేమ తగ్గిపోవడమే నీ ఓటమి. యేసు మీద విసుగు రావడమే నీ ఓటమి. నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి గనక నేను సువార్త చెప్పను, ఈ కష్టాలు వచ్చినాయి గనక దేవునికి ఇవ్వను, ఈ కష్టాలు వచ్చినాయి గనక నేను ప్రార్థన చేయను అని నీవు నిర్ణయం తీసుకోవడమే నీ బ్రతుకులో అతిపెద్ద ఓటమి. ఓడిపోవద్దు సోదరుడు, నువ్వు నీలో ఉన్న ప్రేమ జ్వాలను ఆరనివ్వద్దు. దేవుని ప్రేమించు వారికి మేలు కలగడానికి సమస్తాన్ని ఆయన సమకూర్చి జరిగిస్తున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకోసం దేవుని గుండెల్లో అగ్నిజ్వాల వంటి ప్రేమ మండుతుంది. దేవుని కోసం, యేసయ్య కొరకు నీ గుండెల్లో కూడా అగ్నిజ్వాలాసమమైన ప్రేమ మండేటట్టు ఆయన నీలో ప్రేమ జ్వాల పుట్టించాడు. అక్కడ ఆ జ్వాల ఆరడం లేదు, భూమి మీద నీ ప్రేమ జ్వాల కూడా ఆరనివ్వకూడదు. నాకు ఒక మనిషికి ఎన్ని కష్టాలు రావడానికి అవకాశం ఉందో అన్ని కష్టాలు వచ్చినాయి. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో ఇబ్బందులు, నిందలు అన్నీ వచ్చినాయి. ఇక రాందేముంది, ఏమి లేదు. ఆఖరి మరణకరమైన రోగం కూడా వచ్చింది. అన్నీ వచ్చినాయి. ఇక రానిది ఏం లేదు. ఇంకేం రావాలి, ఇంకేం రావాలండి? కానీ నేను ఒక సంతోషంతో ఒక బలమైన యథార్థమైన సాక్ష్యం ఇవ్వగలను. ఇవేమీ రాకముందు నా 6 ఏళ్ల బాల్యంలో నేను యేసయ్యను ఎంత ప్రేమించానో అంతకన్నా నూరంతలు ఎక్కువ ఇవాళ యేసయ్యను ప్రేమిస్తున్నాను నేను. I love Jesus more than what I did when I was a young lad. చిన్న పిల్లగాడిగా ఉన్నప్పుడు అప్పుడు ఏం సమస్యలు ఉన్నాయి? ఆహార సంపాదన సమస్య లేదు, తల్లిదండ్రి ఉన్నారు, అన్నీ చూసుకుంటారు, అసలు ఏం సమస్య ఉంది? ఏమీ లేదు. అప్పుడు యేసయ్యను ప్రేమించాను. అన్ని సమస్యలు వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా యేసయ్యను ప్రేమిస్తున్నాను.